అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి మరి కాసేపట్లో పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఒకేసారి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా ప్రతి సంవత్సరము కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేస్తుంది. ఇప్పటి వరకు తాజాగా చూసుకుంటే రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందలు, పీఎం కిసాన్ కింద మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. ఇక గతంలో డబ్బులు పడని రైతులందరూ కూడా గత నెల ముప్పై తేదీలోపు అప్లై చేసుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. అప్పట్లో ఈకేవైసీ చేసుకుని వారు, అలాగే గతంలో మనకు అనేక కారణాల చేత అప్లై చేసుకోలేకపోయిన వారు వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. వారందరూ కూడా అప్లై చేసుకున్నారు. ఎవరైతే అప్లై చేసుకుని తర్వాత అర్హత లిస్టులో పేరు అనేది వచ్చిందో ఆ రైతులందరికీ కూడా మనకు సంక్రాంతి కానుకగా మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఒకేసారి జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇది రైతులకు సంబంధించి వచ్చిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.